గుడ్ మార్నింగ్ మిత్రమా. మనకు ఈ ప్రభుత్వం అనేటటువంటి అంశం మీద ఈ పూర్తి అవగాహన ఉంటే మనము ముందు నుంచి ఇంకా పాలిటీ ఈజీగా అర్థమైపోతుంది మిత్రమా. చూస్తే మనకు ప్రభుత్వం అనేది మూడు స్థాయిలలో ఉంది మిత్రమా భారతదేశంలో: కేంద్ర స్థాయి, రాష్ట్ర స్థాయి, స్థానిక స్థాయి. సో కేంద్ర స్థాయిలో లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి ఉంటారు. వీళ్ళ ముగ్గురిని కలిపి మనము పార్లమెంట్ అని అంటాము. లోక్సభకు ఎన్నిక కావాలంటే 25 సంవత్సరాలు నిండి ఉండాలి. రాజ్యసభకు ఎన్నిక కావాలంటే 30 సంవత్సరాలు నిండి ఉండాలి. రాష్ట్రపతిగా పోటీ చేయాలి అని అంటే 35 సంవత్సరాలు నిండి ఉండాలి. మరి లోక్సభలో ప్రస్తుతం 543 స్థానాలు కలవు. ఈ రెండు అనేది మనకు 545 ఉండే, ఆ 2 అనేది ఏంటి అని అంటే ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను రాష్ట్రపతి నామినేట్ చేసేటటువంటి విధానాన్ని 104వ రాజ్యాంగ సవరణ ద్వారా 2019వ సంవత్సరంలో తొలగించారు. మరి రాజ్యసభకు మన భారతదేశంలో మొత్తంగా 245 స్థానాలు కలవు. మొత్తంగా కలిపితే 788 స్థానాలు కలవు. దీన్నే మనం పార్లమెంట్ అని అంటాం. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో చూస్తే మనకు అసెంబ్లీ ఉంటుంది, అదేవిధంగా కౌన్సిల్ ఉంటుంది. సో అసెంబ్లీనే మనము శాసనసభ అని, కౌన్సిల్ని మనం శాసన మండలి అని అంటాం. మన తెలంగాణ రాష్ట్రంలో 119+1 అనేది ఉంది. మొత్తంగా ఈ 119 మంది ప్రత్యక్షంగా ఎన్నిక కాగా ఒకరిని మాత్రం ఆంగ్లో ఇండియన్ గవర్నర్ నామినేట్ చేస్తాడు. ఈ అసెంబ్లీకి పోటీ చేయాలంటే 25 సంవత్సరాలను నిండి ఉండాలి, 25 సంవత్సరాలు నిండి ఉండాలి. అదేవిధంగా మరి కౌన్సిల్కు పోటీ చేయాలి అని అంటే 30 సంవత్సరాలు నిండి ఉండాలి. అదేవిధంగా కౌన్సిల్లో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 1/3 వంతు చొప్పున వీళ్ళు పదవి విరమణ పొందుతూ ఉంటారు. ఈ మన తెలంగాణ రాష్ట్రంలో శాసన మండలిలో 40 స్థానాలు కలవి. 40 స్థానాలు ఇంకో ఎలా ఎన్నికవుతారంటే చూడండి ఒకసారి. 40లో 1/3 వంతు అని అంటే 14 మంది ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. అదేవిధంగా 1/3 వంతు అంటే మరో 14 మందిని స్థానిక సంస్థలు ఎన్నుకుంటాయి. 1/12 వంతు అంటే ముగ్గురిని పట్టభద్రులు ఎన్నుకుంటారు. 1/12 వంతు అంటే ముగ్గురిని ఉపాధ్యాయులు ఎన్నుకుంటారు. మన 1/6 వంతు అంటే నాలుగురిని గవర్నర్ నామినేట్ చేస్తారు. మొత్తంగా 40 మంది. ఈ విధంగా మనకు శాసన మండలికి సంబంధించినటువంటి సమాచారం. మరి ఈ శాసన మండలిని కలిగినటువంటి రాష్ట్రాలు భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే కేవలం 6 రాష్ట్రాలలో మాత్రమే ఈ శాసన మండలి ఉంది. అవేంటి అని అంటే Uttar Pradesh, Andhra Pradesh, Maharashtra, Karnataka, Bihar, Telangana. UP, AP, MH, KA, Bihar, Telangana. ఇట్లా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. అంటే 6 రాష్ట్రాలలో మాత్రమే ఎమ్మెల్సీలను కలిగినటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. UP, AP, MH, KA, Bihar, Telangana. ఈ విధంగా మనకు అసెంబ్లీ, కౌన్సిల్ ఈ దీని గురించిన సమాచారం. అదేవిధంగా మరి స్థానిక సంస్థల్లో పోటీ చేయాలంటే మనకు స్థానిక సంస్థలు 2 రకాలుగా ఉన్నాయి. అది పట్టణ స్థాయి, గ్రామీణ స్థాయి. పట్టణ స్థాయిలో మనం వీటిని పురపాలక సంఘాలని అంటాం. పురపాలక సంఘాలలో మనకు మళ్ళీ 3 రకాలుగా ఉంటాయి: నగర panchayat, municipal council, municipal corporation. నగర పంచాయతీ అని అంటే 20,000 నుంచి 40,000 జనాభా ఉంటే దాన్ని నగర పంచాయతీ అని, మున్సిపల్ కౌన్సిల్ అంటే 40,000 నుంచి 3 లక్షల జనాభా ఉంటే దాన్ని మున్సిపల్ కౌన్సిల్ అని, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ అంటే 3 లక్షలకు పైగా జనాభా ఉంటే దాన్ని మున్సిపల్ కార్పొరేషన్ అని అంటాం. ఇక్కడ స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి మనకు 21 సంవత్సరాల అర్హత వయసుగా ఉంటుంది. అదేవిధంగా గ్రామీణ స్థాయిలో చూస్తే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థాయి ఉంటుంది. సర్పంచ్ అనేది సర్పంచ్గా పోటీ చేయాలంటే 21 సంవత్సరాలు నిండి ఉండాలి. వీటన్నిటి కూడా స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి మనకి 21 సంవత్సరాల అర్హత వయసుగా ఉంటుంది. ఈ విధంగా మనకి ఈ ప్రభుత్వం మీద అవగాహన ఉంటే మనం ఇంకేం చదువుకున్నా కూడా అర్థమవుతూ వెళ్తుంది మిత్రమా. మీరు గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఎప్పుడైనా సరే మనము ఫండమెంటల్ నుంచి పునాది దశ నుండి వస్తేనే మనకు మిగిలిన సమాచారం అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ముందుకు రావడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. మన వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మిత్రమా.